Hi viewers, summer special aampanna అండి. బయట ప్రిజర్వేటివ్ డ్రింక్స్ లా కాకుండా హెల్తీగా మనమే 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకొని ఈ డ్రింక్ తాగవచ్చు.
కేవలం 4 ఐటమ్స్ తోటి మనము ఆంపన్న చేసుకోవచ్చండి.
పచ్చి మామిడికాయలు, మిసిరి, 2 కట్టల పుదీనా, 1 కప్పు జీలకర్ర. ఈ ఆంపన్న మిసిరితోటి, చక్కెరతోటి, బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ చక్కెరతోటి పిల్లలకు చేస్తే కఫం ఫామ్ అవుతుంది అనేసి నేను మిసిరితో చేస్తున్నాను. అండ్ ఈ మిసిరి మనకి ఒంటికి చలవ చేస్తుందండి. ఎండాకాలం మనకి ఒళ్ళు చాలా వేడిగా ఉంటుంది కదా, ఏదో హెల్త్ ఇష్యూ, మోషన్స్ అలాంటివి పెడతాయి కదా, వడదెబ్బ తగిలి ముక్కు నుంచి రక్తం అలాంటివి వస్తాయి కాబట్టి ఈ ఆంపన్న చేసి పిల్లలకు తాగిపిస్తే ఈ సమ్మర్లో శరీరానికి చలవ చేస్తుంది. మామిడికాయది తొక్క తీసేసుకొని మనం ఉడికించుకొని చేసుకోవచ్చండి డైరెక్ట్, లేకుంటే తొక్కతో ఉడకబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. కానీ అది నాకు పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది కాబట్టి నేను ఈజీగా ఉంటుందని తొక్క తీసుకొని చేస్తాను. మామిడికాయలు పీల్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మామిడికాయలది మనం ముక్కలు కట్ చేసేసుకోవాలండి. దీంట్లో ఉన్న పీస్ పక్కకు తీసి పెట్టేసుకోవాలి. 1.5 కేజీ మామిడికాయలకి 2 కట్టల పుదీనా నీట్గా మనం కడిగేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పెద్ద సైజు మామిడి పండుగ అయ్యే కాయలే మనం తీసుకోవాలండి. పచ్చడి కాయలు అయితే ఈ ఆంపన్నాకి మనకి అది వేస్ట్ అండి, ఎందుకంటే ఎక్కువ పుల్లగా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా కుదరదు.
తోతాపరితోటైనా చేసుకోవచ్చు. కావాలంటే ఈ పన్నాలో చక్కెర కూడా వేసుకోవచ్చు అండి. డైట్ చేసే వాళ్ళు చక్కెర తినాలంటే భయపడతారు కాబట్టి ఈ కండ చక్కెర చేసుకొని వాళ్ళు భయపడకుండా డ్రింక్ తాగవచ్చు. ఇది మనం డైరెక్ట్ మిక్సీలో వేసుకుంటే జారు బ్లేడ్ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీటిని కొంచెం చిన్నగా దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. కొంచెం దంచుకున్న తర్వాత ఇలా అవుతుంది కదండి. ఇప్పుడు ఇది మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే
మిక్సీ బ్లేడ్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది.
ఈ మాత్రం దంచుకోవాలండి.
తొక్క తీసి పెట్టుకున్న మామిడికాయలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజుగా కట్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం ఈ కట్ చేసుకున్న ముక్కలని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి కాబట్టి మరీ చిన్నగా సైజులో కట్ చేసుకోవాల్సినంత అవసరమే ఉండదు.
ఈ కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలండి.
7 మామిడికాయ ముక్కలకి 7 టీ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి.
కొలత అంటే 1.5 కేజీ మామిడికాయలకి 100 గ్రామ్స్ జీలకర్ర వేసుకున్నాం కదా.
ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ సైజ్ అంతా వాటర్ పోసుకోవాలండి. దీంట్లో
స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ స్టవ్ పైన పెట్టేసుకొని ఇంకా వాటర్ పోసుకున్నాం కదా, కుక్కర్ లిడ్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
3 విజిల్స్ పెట్టుకున్నాం కదండి. దీంట్లో ఉన్న ఎయిర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఇలా ఉడుకుతుంది. దీన్ని ఇప్పుడు మనము వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి.
వేరే గిన్నెలోకి తీసుకొని ఇది చల్లగా అయినాక మిక్సీలో పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది మామిడికాయ జీలకర్ర చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేస్తున్నాను. మంచిగా మెత్తటి పేస్ట్, ఈ జీలకర్ర కూడా మంచిగా మిక్సీలో గ్రైండ్ అయిపోవాలి.
అలాగే కడిగి పెట్టుకున్న పుదీనా, 2 కట్టల పుదీనా మనం దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ జార్లో పేస్ట్ చేసుకోవాలి. దీంతో పాటు చూడండి, ఇప్పుడు మెత్తటి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలాగే మిగిలిన మామిడికాయలన్నీ పేస్ట్ చేసుకొని ఆ ఒక గిన్నెలో వేసేసుకొని ఆ తర్వాత ఎలా మిసిరి వేసుకొని ఉడకబెట్టుకోవాలో మీకు చూపిస్తాను. మిసిరి గడ్డలు దంచి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా పౌడర్ అయిపోయిందో. ఇలా మొత్తం మనము దంచి పెట్టుకున్న మిసిరి మొత్తం ఇట్లా పౌడర్ చేసేసుకోవాలి.
కుక్కర్లో జీలకర్ర ఇంకా మామిడికాయ వేసి ఉడకబెట్టుకున్నాం కదా, దాంట్లో పుదీనా వేసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకున్నాం కదా. దీంట్లో వాటర్ అసలు యాడ్ చేయొద్దండి. ఆ ఉడకబెట్టుకున్న గుజ్జునే మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా తిక్కుగా పేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఫైన్గా పౌడర్ చేసుకున్నాం కదండి మిశ్రీ పౌడరు, ఇదంతా పౌడర్ మనం ఈ మామిడికాయ గుజ్జులో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇది మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని లో ఫ్లేమ్లో ఇది మనం స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫస్ట్ ఇందులో మిశ్రీ మొత్తం కలిసిపోయేలా కలిపేసుకోవాలి. మిశ్రీ వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పేస్ట్ని మనము ఒక మందపాటి బొగాన, పెద్ద సైజ్ బొగాన తీసుకోండి. దాంట్లో వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మనం ఇది మంచిగా ఉడికించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్య కలుపుతూ ఉడికించుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బొగాన పెట్టుకొని అడుగంటకుండా మధ్య మధ్యన కలుపుతూ మనం ఈ పేస్ట్ తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇది తిక్ అయ్యే వరకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. ఎందుకంటే మనం ఇది స్టోర్ చేసుకోవడానికి చేసుకుంటున్నాం కాబట్టి లో ఫ్లేమ్లో దగ్గరగా గుజ్జు వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతుండాలండి, లేకుంటే అడుగంటుతుంది. ఇప్పుడు చూడండి మిసిరి కరిగింది కదా, మిసిరి కరిగింది కాబట్టి ఇది పల్చగా అయింది. ఇప్పుడు చిక్కగా అయ్యే వరకు మనము కలుపుతూ అది కొంచెం తిక్కగా అయ్యే వరకు పెట్టుకోవాలి. స్టవ్ పైన మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఎందుకంటే దీంట్లో ఆ గుజ్జు అనేది పైకి చిల్లుతుంది, బుగ్గలు వస్తాయి చేతి పైన పడితే. అందుకోసమనే బిగినర్స్కి చెప్తున్నాను ముఖ్యంగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం పెట్టినప్పుడు స్టవ్ పైన మిసిరి మెల్ట్ అయినప్పుడు పల్సాగా ఉండే కదా, 15 మినిట్స్ అయింది, కొద్దిగా తిక్కుగా అయింది. ఇక్కడికి ఉండే చూడండి కట్టు వరకు తగ్గింది. ఇంకొంచెం ఇది జామ్ లాగా కావాలండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇంకా మనకు 15 మినిట్స్ పడుతుంది. చూడండి ఇప్పుడు ఎంత తిక్కుగా అయిందో. చల్లగైనాక ఇంకా కొంచెం తిక్కుగా అవుతుంది, గట్టిగా అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇంత తిక్కు అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దాదాపు ఎంతవరకు ఇక్కడ ఉండే చూడండి, ఈ ఎడ్జ్ మీద ఉండే ఇంత తగ్గిపోయింది. ఇంత తగ్గిపోయేంత వరకు మనం చేసుకోవాలి పాకంలాగా.
చూడండి, చల్లగా అయిన తర్వాత ఎంత థిక్ పేస్ట్ అయిందో. ఈ ఆంపన్న మనం 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. నేను 3 కేజీస్ చేసుకున్నాను కదా, 1.5 కేజీ డీప్ ఫ్రిడ్జ్లో, ఇంకా 1.5 కేజీ మామూలు ఫ్రిడ్జ్ సైడ్ పెట్టుకుంటే మనకి ఇది స్టోర్ ఉంటుంది. ఈ ఆంపన్న కాంచి జార్లో కానీ ప్లాస్టిక్ హెయిర్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి ఫ్రిడ్జ్లో.
ఇప్పుడు నేను కొద్దిగా ఒక కటోరీలో తీసుకుంటున్నాను.
ఈ డ్రింక్ ఇంకా కాస్త హెల్తీగా ఉండాలంటే కొంచెం సబ్జా సీడ్స్ కూడా వేసుకోవచ్చండి ఈ డ్రింక్లో మనము. ఈ సబ్జా సీడ్స్ పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి చాలా మంచిది ఈ ఎండాకాలంలో. అలాగే ఆంపన్న కూడా వేసేసుకుంటున్నాను దీంట్లో. వేరే గ్లాస్లో ఒక డైరెక్ట్ ఆంపన్న వేసేసుకుంటున్నాను. ఒక 2 టీ స్పూన్స్ ఆంపన్న వేసుకొని ఇంకా వాటర్ పోసేసుకొని మనం డైల్యూట్ చేసుకోవడమే.
మంచిగా మిక్స్ కలిసిపోయేలాగా, వాటర్లో కలిసిపోయేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసేసుకోండి.
అలాగే 2 మింట్ లీవ్స్ వేసుకోవాలి. ఇంకా చల్ల చల్లని ఆంపన్న జ్యూస్ రెడీ అయిపోయింది.